Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తప్పుడు పనులు చేసి మొత్తానికి బెయిల్ మీద బయటకు వచ్చి ఆ తర్వాత ప్రసాద నింద పరిహార హోమాలు యాత్రలు అంటూ గుళ్ళు గోపురాలకు వెళ్ళి నారా లోకేష్ గారి మీద తప్పుడు వ్యాఖ్యలు చేసి ఆ తర్వాత ఆగ్రహానికి గురై, సరే అఫ్కోర్స్ ఆయన ఇంటి మీద జరిగినటువంటి దాడిని ఖండించాం అందరూ, ఎటువంటి అభ్యంతరం లేదు. జోగి రమేష్ గారు ఆయన ఇంటికి పరామర్శ పేరుతోటి ఆల్రెడీ ముందే పెట్టుకున్నటువంటి షెడ్యూల్లో భాగంగా ఈరోజు పొద్దున్నుంచి కూడా, పొద్దున 11-12 అవుతున్నట్టుంది, అప్పటి నుంచి కూడా లైవ్లో రోడ్ షో చేస్తూ, పర్మిషన్ లేనటువంటి రోడ్ షో, కేవలం అది జోగి రమేష్కి పరామర్శ అని చెప్పి, అది కాకుండా అక్కడ ఉండేటువంటి నేతలందరినీ కూడా వాళ్ళకి ముందస్తు నోటీసులు ఇచ్చి రోడ్ షోలు కానీ ర్యాలీలు కానీ చేయడానికి వీల్లేదు అని చెప్పినప్పటికీ కూడా వినకుండా చేసినటువంటి ఈ యాత్ర ఏదైతే పరామర్శ యాత్ర ఉందో జగన్మోహన్ రెడ్డి గారిది, అది శవయాత్రగా టర్న్అవుట్ అయింది. ఆయన యాత్రకి వాళ్ళ కార్యకర్తే చిల్లకల్లు గ్రామ అధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ రాంబాబు అవుట్. నీరసంతో పొద్దునుంచి ఆయనతో తిరగలేక తిరగలేక తిరిగి పడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళిన ఉపయోగం లేకుండా చివరికి ఆ కుటుంబాన్ని అనాథగా చేసి వెళ్ళిపోయాడు ఆయన. As simple as that. పోలీసులు చెప్పారు, మీరు వస్తున్నారు వెళ్ళండి హ్యాపీగా, ఈ రూట్లో వస్తే ఇబ్బంది ఎదురవుతుంది, ముందుగా విజయవాడ వారధి మించి వెళ్దామన్నారట. పొద్దున్న 10 నుంచి 11ంటికి వచ్చారనుకుందాం, 11కి విజయవాడ వారధి ఎంట్రన్స్ ఎక్కారనుకుందాం, అప్పటి నుంచి ఇప్పటిదాకా యాత్ర సాగుతూనే ఉంటే ఎంత ట్రాఫిక్ జామ్ అవుద్ది, ఎంత అవుతుంది? సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, అందులోని విజయవాడ వారధి మీద వీళ్ళందరూ వస్తారనేటువంటి దృష్టిలో పెట్టుకొని వద్దు అని చెప్పి ఆయనకి వేరే రూట్ ఇస్తే ఆ రూట్లో వెళ్ళే క్రమంలో యాత్ర చేసుకుంటూ పోయారు. ఆ పోతూ పోతూ ఆ యాత్రలో ఒక శవాన్ని కూడా తీసుకెళ్లారు. ఇప్పుడు అప్పుడు కూడా చూసాంగా గుంటూరులో సత్తెనపల్లి ఏం జరిగింది అనేది, కారు తొక్కుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఇంకొక కార్యకర్తను బలి చేసుకుని వెళ్ళారు. పర్మిషన్ లేదు, ఆయన పరామర్శకి మాత్రమే పర్మిషన్ ఉంది, రోడ్ షోలకి ర్యాలీలకి పర్మిషన్ లేదు. లేనప్పటికీ కూడా పొద్దునుంచి చేసినటువంటి ఆ కార్యక్రమం, జన సమీకరణ, వీటన్నిటితోటి నిండు ప్రాణం పోయింది. పైగా దానికి ఒక ఎలివేషన్లు వీళ్ళు ఎలా ఉన్నాయంటే, జగనన్న యాత్రలో పరమపదించిన సైనికుడు, వైఎస్ఆర్సీపీ సైనికుడు, ఇది వాళ్ళు పెట్టేటువంటి క్యాప్షన్లు. ఏమనాలి వీళ్ళని? అప్పుడు బంగారుపాలెం వెళ్ళినప్పుడు అంతే, ఒకళ్ళ కాళ్ళు ఎరగొట్టడం ఇదంతా అయింది. ఆ తర్వాత తీసుకెళ్ళి తుప్పల్లో పడేశారు ఒక ముసలాయన్ని. ఆ తర్వాత దాని మీద మళ్ళీ ఎటువంటి ప్రాపగండ చేద్దామని చెప్పి చూశారో ఫ్యాక్ట్ చెక్లు అన్నీ కూడా బయటపడ్డాయి. మరి ఇప్పుడు సొమ్మసిల్లి పడిపోయాడు చిల్లకల్లు గ్రామానికి చెందినటువంటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ నేత. ర్యాలీతో మధ్యలో తొక్కిసలాటకి గురై, తొక్కిసలాట జరిగితే దాన్ని పరామర్శ అంటారా లేదంటే పైశాచిక యాత్ర అంటారా? మీరే చెప్పాలి.
ఈ పైశాచిక యాత్రకు ఒక ప్రాణం బలైపోయింది. ఇప్పుడు మళ్ళీ రేపొద్దున పరామర్శ యాత్ర ఉంటుంది, ఖచ్చితంగా రేపు పరామర్శ యాత్ర ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి చిలకల్లో రాంబాబు గారి ఇంటికి కూడా వెళ్ళి అమర్రాహేనో ఇంకోటనో అక్కడ చెప్పాలి. ఇంకేముంది, ఇగో ఈ ప్రభుత్వం దాష్టీకానికి, ఇదంతా జరిగిపోయింది, ఆంక్షలు విధించేశారు మా మీద. ఆంక్షలు విధించకపోతే వీళ్ళు చేసేటువంటి అరాచకం ఏంటనేది గతంలోనే చూసాం. ఏమనాలి అంటే యాత్ర ఉండాలంటే శవం కావాలేమో అనేటువంటి ట్రోలింగ్ కూడా గురవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తెలుస్తోంది అది? ఒక ఎమ్మెల్యేగా అయితే అట్లీస్ట్ ఓకే అనుకోవచ్చు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, ఒక పార్టీకి అధినేత, ఆయన యాత్రకు వెళ్ళినప్పుడల్లా ఓ శవాన్ని తీసుకెళ్తాను, ఇది చేస్తాను, అక్కడ మా వాళ్ళకి అడ్డు అదుపు లేదు. పైగా అక్కడ ఇంకా కాస్త పైశాచికంగా చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, వేళ్ళు తెగ్గోసుకొని ఆయన పోస్టర్లకు బొట్లు పెట్టడాలు, రప్ప రప్ప బ్యానర్లు కామను. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది విధ్వంసకరమైనటువంటి యాత్ర అనాలా, లేదు బాధ్యతాయుతంగా ప్రతిపక్ష నేతగా చేస్తున్నటువంటి యాత్ర అనాలా? అఫ్కోర్స్ ఆయనకు ఆ హోదా కూడా లేదనుకోండి. సో శవం లేకుండా జగన్మోహన్ రెడ్డి యాత్ర జరగదు అనేటువంటి నానుడి, లేదు ఎవరో ఒకళ్ళకి కాళ్ళో చేతిలో ఇరగాలి అనేటువంటి నానుడి నిజం చేస్తూ పెడన జోగి రమేష్ ఇంటికి వెళుతూ అలా ఆ రాంబాబుని తీసుకుని వెళ్ళారు. ఇది ఉన్నటువంటి అప్డేట్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.